Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆయా ప్రాంతములో, ఆయా రాష్ట్రాలలో, ఆయా దేశాల నుంచి ఈ రీతిగా మరి దేవుని యొక్క ఆ నామాన్ని మహిమపరచాలని శ్రద్ధాభక్తులతో ఈ రీతిగా సమకూర్చబడుతున్న వారందరిని బట్టి, ముందుగా ముఖ్యముగా మీ అందరిని బట్టి ప్రభుని యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. స్తుతి, మహిమ, ఘనత నా యేసుకే కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో జరగబోతున్న మాటలని పరిశుద్ధాత్మని దేవుని యొక్క సారథ్యములో యేసు ప్రభు వారు మనకి అనుగ్రహించిన కొలది మనము కొన్ని మాటలని తెలుసుకుందాం. ఏంటి ఆ మాటలంటే, ఆది అపొస్తలుల కాలాలలో సంఘమానికి మరి సంఘములో ఉన్న వ్యక్తులకి ఆ అతి భయంకరమైన శ్రమ సంభవించిన కారణాన్ని బట్టి ఆయా ప్రాంతాలకి, ఆయా దేశాలకి చెదిరిపోయిన వారుగా ఆనాటి సంఘాన్ని మనం చూస్తున్నాం. ఈ చెదిరిన సంఘము అంతకంతకు వర్ధిల్లిందా, అంతకంతకు మరి ఆ దిగజారిపోయిందా అని చూసుకుంటే, చెదిరిన ఈ సంఘము అంతకంతకు వర్ధిల్లటం మనం చూస్తున్నాం. ఆనాడు ఇంచుమించు పదకొండు మందితో ప్రారంభమైన సంఘము ఈనాడు కొన్ని కోట్ల ప్రజలుగా, కొన్ని కోట్ల సంఘముగా, కొన్ని కోట్ల సేవకులుగా మార్చబడింది. ఇప్పుడు నేను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ఆయన ఇచ్చిన కొలది ప్రేరేపణలో నేను మాట్లాడబోతున్నది ఏంటయ్యా అంటే, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మనకి భవిష్యత్తులో ఈరోజు ఆదివారము లేక కొన్ని కొన్ని రకాలైన డినామినేషన్లు అన్నిటికీ వ్యక్తులు వేరైనా అవయవాలు వేరైనా మనమందరము కూడా ఒకే శరీరము, ఒకే రక్తము ప్రాణం చేస్తున్నాము. కాబట్టి మరి మనమందరము కూడా అవయవాలు వేరైనప్పటికీ, పద్ధతులు వేరైనప్పటికీ, రుచులు వేరైనప్పటికీ మనమందరినీ కూడా ఒకే శరీరము, ఒకే ప్రాణము, ఒకే పాత్రలోది త్రాగుతున్నాము. కాబట్టి మనందరమే క్రీస్తు యేసు అవయవాలమే.
వ్యక్తులు వేరు కావచ్చు, రకరకాల మనస్తత్వాలు, రకరకాల భిన్న అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు. కానీ యేసు క్రీస్తు యొక్క మనకి శిరసు కాబట్టి మనమందరమీ ఆయనకి శరీరముగా ఉన్నాము కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు యొక్క సారథ్యములో ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము భవిష్యత్తులో జరగబోతున్న వాటిని ఒకసారి చూసుకున్నట్లయితే ఆనాడు సంఘము విస్తారంగా శ్రమల పాలైనప్పుడు అనేక రకాలకి అనేక ప్రాంతాలకి చెదిరిపోయినట్లుగా ఈనాడు కూడా సంభవించబోతున్న సంగతులను మనం కొద్దిగా దృష్టిస్తే, ఈరోజు ఆదివారము మనము ఆరాధన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా సార్వత్రిక సంఘం అంతటి కూడా ఒక ఆదివారం రోజు అనేక రకాలైన సెలవులు, అనేక రకాలైన బిజినెస్లు, రకరకాలైన వారందరి కూడా జాబు వాల్స్, ఈ జాబు చేసే వాళ్ళందరూ కూడా సెలవు ఎప్పుడయ్యా అంటే ఆదివారం. ఈ ఆదివారము ప్రాముఖ్యముగా క్రైస్తవులుకి చాలా పరిశుద్ధ రోజు, పరిశుద్ధ దినం. మరి ఆ లోకరీతిగా ఉన్నవారు కూడా ఆదివారం రోజునే వారు కూడా వారి యొక్క మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. దీనిని ఇంతవరకు పక్కన పెడితే మనకు భవిష్యత్తుని చూసుకున్నట్లయితే జరగబోతున్న సంభవాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో తెలుసుకున్నట్లయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆ ఆది అపోస్తుల యొక్క బోధన చూసుకున్నట్లయితే రెండో అధ్యాయము అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై ఆరో వచనంలో వారు వింటింటా రొట్టి విరిశారు. దినదినము వింటింట ప్రభు బల్లారాధనలో ప్రభు యొక్క బల్లారాధనని శరీరమును రక్తమును వారు ఇళ్లలోనే తీసుకున్నట్లుగా మనకి అపోస్తుల కార్యములు తెలియజేస్తున్న సత్యం. ఈ కాలక్రమంలో రాను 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 ఇంకా కూడుకోవటం కష్టమైన కారణాన్ని బట్టి వీరేం చేశారు అంటే, ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన ప్రకారముగా మూడో రోజు పునరుత్థానం చెంది, ఏమండి, సిలువ వేయబడిన తర్వాత యేసు ప్రభువు వారు తన యొక్క శిష్యులకి ఏ మాటలైతే చెప్పాడో, తెలియజేశాడో వాటన్నిటినీ నెరవేర్పు కల్వరిగిరిలో మూడు మేకుల మధ్య ఎప్పుడైతే యేసు ప్రభు వారు చెప్పినది నెరవేరిందో, సాతాన్ని శీఘ్రంగా సితకదొక్కాడో, గెలిచాడో, ఆ క్షణమే పునరుద్ధాన శక్తితో పునరుద్ధానం చెందాడు. ఎప్పుడైతే ప్రభువు వారు పునరుద్ధానం చెందాడో ఆ క్షణమే ఇక ఆది అపోస్తులందరూ కూడా పునరుద్ధానం చెందిన తర్వాత ఇక మార్కు సువార్త పదహారో అధ్యాయము, ఏమండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయములో విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున మేము కూడుకున్నప్పుడు అని ఇదే ప్రస్తావన అపోస్తుల కంటే వెనక వచ్చిన అపోస్తులుడైన పౌలు ఆదివారమున నేను మీ వద్దకు వచ్చినప్పుడు సందా పోగు చేయాలి. మొదటి కొరింథీ పత్రిక పదహారు అధ్యాయము రెండో వచనములో పౌలు భక్తుడు అంటాడు, సంఘమును సంఘములో ఉన్న వారందరినీ గ్యాదర్ చేయండి, సందా పోగు చేయండి ఆదివారమున. ఇక అదే పౌలు భక్తుడు మొదటి కొరింథీ పత్రిక పదహారు పద పదహారు రెండులో చెప్పిన ప్రకారముగా, అలాగనే అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడో వచనంలో కూడా ఆదివారమున మేము కూడుకున్నామని చెప్పాడు. దీనికి ముందు ఈ యొక్క అపోస్తుల యొక్క బోధ ఎలాగ ఉంది అంటే, ఇంటింట ఇంటింట రొట్టె విరుచటము, ఇంటింట ప్రభువు యొక్క రక్తమును ప్రాణం చేయటము అలాగా జరుగుతున్న రోజుల్లో కాలక్రమేణా ఇక కూడుకోవటము కష్టమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ అక్కడ ఒక దేవుని యొక్క కనుసైకల్లో అందరూ కలిసి ఒకే అభిప్రాయానికి వచ్చి, మనం ఇక ఇలాగైతే కష్టమవుతుంది కాబట్టి ఆదివారమున దేవుని ఆలయమును నిర్మించుకొని ఒక పరిశుద్ధ స్థలాన్ని ఏర్పరచుకొని అక్కడ మనము అందరినీ సమకూడితే ఎల్ల నడిపింపు వేరుగా ఉంటది, దేవుని ఆలయములో ఉన్న నడిపింపు వేరుగా ఉంటది. అక్కడ ఫ్రీడమ్ ఉంటది, అక్కడ ఓపెన్గా ఉంటది. ఇక్కడ ఇళ్లల్లో ఇళ్ల మధ్యలో ఫ్రీడమ్ ఉండదు, ఫ్రీ ఉండదు. ఎవరు ఏమనుకుంటారో పాపం, ఎవరు ఎలాగా అలర్ట్ అయిపోతారో, ఎవరు ఎలాగా ఉంటారో అని చెప్పి టెన్షన్తో ఆరాధన చేస్తాం. అదే దేవుని యొక్క మందిరములో అయితే అలాగా టెన్షన్ ఉండదు.
ప్రశాంతంగా దేవునితో కలుసుకొని మాట్లాడతాం. ఈ మాటలు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇక భవిష్యత్తులో మరలా మరలా జరగబోతున్న పరిస్థితులను దృష్టించి ఈరోజు భవిష్యత్తు సంభవాలని మీతో మాట్లాడుతున్నాను. ఆది అపోస్తుల కాలములో ఎలాగైతే ఇంటింట రొట్టె విరిచారో, ఒకరోజు రాబోతుంది, మరలా తిరిగి అవే రోజులు ప్రారంభం కాబోతున్నాయి. మరలా అయ్యే శ్రమ దినాలు మరలా ప్రారంభం కాబోతున్నాయి. ఆది అపోస్తుల కార్యములలో ఎలాగైతే ఆది అపోస్తులు ఇంటింట రొట్టి విరిచారో, ఇళ్లలోనే చేశారో, మనకి కూడా మనము కూడా అదే పరిస్థితుల్లోకి వెళ్ళబోతున్నాం. ఎందుకో తెలుసా? అంత ఆబుద్ధు క్రీస్తు, క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? ఇక ఆరు వందల అరవై ఆరు ముద్ర రిలీజ్ చేస్తాడు. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్రని రిలీజ్ చేసినప్పుడు ఎవరి మీద రిలీజ్ చేస్తాడు? ఎవరి మీద వాడు కన్ను అంటే, ఎవరైతే వాని తుపాకు గుండుకి దొరకకుండా వెళ్ళిపోయారో, ఎవరైతే యేసు ప్రభు వారి యొక్క పక్షమున నిలబడతారో వారందరినీ వీడు వేటాడటానికి వస్తాడు. అయితే ప్రాణమైన పెడతామంటారు, కానీ ఆరు వందల అరవై ఆరు ముద్ర మాకు వద్దు అంటారు. వద్దు అన్నప్పుడు వీడు అతి భయంకరమైన బలవంతము చేసి బలవంతము చేసి వాడిని ప్రతి వంశం మీదను, ప్రతి భాష మీదను, ఆయా దేశ భాషలో మాట్లాడే వారందరి మీదను, ప్రతి వంశం మీద, అంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఎన్ని వంశములు ఉన్నావో మనుషులందరి మీద వీడు ఏం చేస్తాడంటే ఒక యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఆ యుద్ధమే ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర ఎవరికి? నిజమైన దేవుని భక్తి చేస్తున్న వారికి. ఎందుకు? యేసు ప్రభు పక్షాన ఉంటారా, లేదు ఈ యొక్క అపవాది పక్షమున వెళ్ళిపోతారా? ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకుంటే రేషన్ బియ్యము, ఓటు కార్డు, ఇక అన్ని మనుషుడు ఎలాగైతే ఒక రోజు ఎలాగైతే జీవిస్తున్నాడో, మరి సరుకులు ఎలాగైతే తీసుకుంటున్నాడో అవన్నీ కూడా మనకు వర్తించాలంటే నేను ఈ ఆరు వందల అరవై ముద్ర వేసుకోమని బలవంతం చేస్తాడు. సరే, ఇస్తామని ప్రలోభ పెడతాడు. కొందరు చింతన మనస్తత్వం కలిగిన వాళ్ళు ఇప్పుడు ఎలాగైతే నామకార్థ భక్తులతో నామకార్థ భక్తితో ఉంటున్నారో వారందరూ ఏం చేస్తారో తెలుసా? ఏమండి, ఇప్పుడు చూస్తుంటాం, అక్కడక్కడ యేసు ప్రభు వారు వాళ్ళు అనుకున్నవి చేయకపోతే నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టి మతోన్మాదులతో చేతులు కలిపి అక్కడ స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మేము ఎలాగని పోయాము, అలాగని పోయాము, మాకు ఏది వర్తించలేదు అని చెప్పి ఇలాంటి ప్రలోభిలు, ఇలాంటి చంచల మనస్తత్వం కలిగిన వాళ్ళందరూ కూడా ఆనాడు ఆరు వందల అరవై ఆరు ముద్రలు వేసుకుంటారు. వేసుకున్న తర్వాత ఏం సిక్కో తెలుసా? అసలు అన్నట్టు ఈ మాటలు ఎక్కడున్నాయి? మరలా పూర్వకాలంలో జరిగేవి మరలా ప్రారంభం కాబోతుంది. ఆది అపోస్తుల యొక్క బోధ మరలా ఇంటింట ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే ఈ యొక్క ఆనాడు ఎలాగైతే సంఘము శ్రమల పాలు కా ఉన్నదో, శ్రమల పాలు చేయబడి ఉందో, అలాగనే మరలా భవిష్యత్తులో ఆదివారము కష్టమైపోయింది. ఇక ఆదివారానికి ముందు ఆదివారానికి అనేక రకాలైన రోజు ముఖ్యం కాదు, కానీ దేవుణ్ణి ఆరాధించడం ముఖ్యం, దేవుణ్ణి గణపరచడం ముఖ్యం. ఆది అపోస్తులు ఎలాగైతే ఆ కాలములలో దేవుణ్ణి గణపరిచారో, ప్రభు బలారాధన సంస్కారాన్ని ఇంటింట విరిచారో, అయ్యే రోజులు మళ్ళా ప్రారంభం కాబోతున్నాయి. ప్రభువునందు దేవుని బిడ్డలారా, నువ్వు ఏ కారణాన్ని బట్టి చెబుతావంటే మనము మన ముందున్న భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని కలుగుతున్న పరిస్థితులను బట్టి దృష్టించి ఈ మాటలో చెప్తాం జరుగుతుంది. ఏమండి, ఆ ఇప్పుడు ఆరు వందల అరవై ముద్రకి ముందు ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము ఏడో వచనములో పరిశుద్ధుల్ని జయించటానికి ఒక క్రూర మృగానికి అధికారం ఇవ్వబడి ఉంది. మరి పరిశుద్ధులు ఎవరండి? కొందరు అంటారు సంఘమట శ్రమలకు ముందే ఎత్తబడిద్దట. ఎంత పిచ్చి పొరపాటు ఏమండి! సంఘము శ్రమలోనే నెగ్గు తేలిద్దని మనకు ముందున్న భక్తులందరూ చెప్పారు. ఆది అపోస్తులందరూ కూడా సంఘము శ్రమలోనే ఉంటుందని తెలియజేశారు. కానీ ఈ మిడిమిడి జ్ఞానంతో ఏం చెప్తున్నారంటే సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్దని చెబుతున్నారు. శ్రమలకు ముందు ఎత్తబడిద్దని ఏమండి ఒక్క రెఫరెన్స్ కూడా లేదు, ఒక్క ఆధారం కూడా లేదు. ఇంతవరకు బాగానే ఉంది కదా, సరే ముందుకు పోదాం. ఆ ఇప్పుడు ఆరు వందల అరవై ముద్ర ప్రకటన గ్రంథము పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఆ పదిహేడు వచనం దాకా. ఇది ఒక మనుషుడి యొక్క సంఖ్యే కానీ దేవుని ముద్ర దేవుని యొక్క ముద్ర కాదట. దీనిలో జ్ఞానం గలదట. ఏంటంట వీడంటాడు, మీకు రేషన్ బియ్యం ఇయ్యాలన్నా, మీ యొక్క పరిస్థితులు మరి చక్కపడాలన్నా మీరు ముందరగా ఇది వేసుకోమంటాడు. కొందరు చంచల మనస్తత్వం కలిగిన వాళ్ళు వేసుకున్నారా, తర్వాత వారికి చెప్పిన ప్రకారముగా వాడు మాట మీద నిలబడేవాడు కాదు. తర్వాత అంటాడు, మీ వాళ్ళని తీసుకురండి, మీ బంధువులను తీసుకురండి, వారి చేత కూడా ఏపించండి అని చెప్పిన మాట ప్రకారముగా వీడు మాట మీద నిలబడేవాడు కాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, వాస్తవం అండి. ఈనాడు వాడి పేరే సిగ్గులేనోడు, మాట మీద నిలబడేవాడు కాదు. ఎందుకంటే వాడు క్రీస్తుకి ధర్మ విరోధి. వీరు ఎందరో పట్టబడతారో తెలుసా? చంచల మనస్తత్వం కలిగిన వాళ్ళు, యేసుతో అంటుకట్టబడకుండా లోతైన అనుభవం లేని వారు అందరూ కూడా వానికి చిక్కబడతారు. అయితే తర్వాత నెక్స్ట్ దేవుని యొక్క ఉగ్రత ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న వారి పరిస్థితి చూద్దాం. అదే ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. దేవుని ఉగ్రతయు దేవుని యొక్క మద్యము కోపము వారు త్రాగుదురు. ఎవరు వాళ్ళు? ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసుకున్న పరిస్థితి. ఎక్కడ తాగుతున్నారు? నిత్య అగ్నిలో, పాతాళములో. ఎందుకు తాగుతున్నారు? దేవుణ్ణి వదిలిపెట్టి ఒక మనుషుడి మీద ఆధారపడి దేవుడు వద్దు అంటున్నా వినకుండా దేవుడిచ్చిన జీవాన్ని చేతులారా పాడు చేసుకున్న వాళ్ళు ఎక్కడ దేవుని ఉగ్రత తాగుతారు తెలుసా? అంటే చంచల మనస్తత్వం కలిగిన వాళ్ళందరూ కూడా అది ఎక్కడెక్కడ వేస్తాడు? నొసటి మీదను కుడిచేయి మీదను మూడు ఆరులు కలిగిన ఒక ముద్ర వేస్తాడు. అదే ఆరు వందల అరవై ముద్ర, ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఈ యొక్క ఆరు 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 ఈ మూడు ఆరులు కలిగిన ముద్ర వేసిన తర్వాత అప్పుడు దేవుని ఉగ్రత ఎవరైతే ఏపించుకున్నారో వాళ్ళు స్వీకరిస్తారు. వెరసి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆది అపోస్తుల కాలాలు మళ్ళా రాబోతున్నాయి. దీన్ని దృష్టించుకొని నీ ప్రేమ చేత, ఆయన యొక్క వాత్సల్యత చేత, ఆయన ప్రేమ మన వెడల ఎడతెగక ఉంది కాబట్టి మనము ఆయనతో అంటుగట్టబడాలి, లోతైన అనుభవంలో ఉండాలి. మరి మీరు ఎలాగ ఉన్నారు? సంభవించబోతున్న సంగతులు ఒకవేళ ప్రభువారు మనకు ఆయుష్కాలం ఇచ్చి ఉంటే తప్పకుండా చూస్తామండి. భవిష్యత్తులో మరలా ఆదిలో జరిగిన ఆ యొక్క దినాలు రాబోతున్నాయి. ఆనాడు అపోస్తులు వెంటంట ఎలాగైతే రొట్టె విరిశారో అవే రోజులు మళ్ళా రాబోతున్నాయి. ఎందుకు? రాబోతున్న గవర్నమెంట్, భవిష్యత్తులో రాబోతున్న గవర్నమెంట్ మూడున్నర సంవత్సరము అది అన్ని జనులకి ఇవ్వబడి ఉంది. అది అన్యులకి యొక్క గవర్నమెంట్. ఆ గవర్నమెంట్లో అనేక రకాలైన శ్రమలు వస్తాయి. ఆ శ్రమలకి మనము రహస్యమందును అనేక రకాలుగా మనము ప్రభువు యొక్క బలారాధనను ఇళ్లలోనా లేకపోతే ఎక్కడన్నా మందిరంలోనా అనేది కాదు, కానీ ప్రభువు యొక్క శరీరము రక్తము సేకరించడం ముఖ్యం. నిజమైన జీవాహారము ఆకాశము నుండి వచ్చినది యేసు ప్రభు వారని చెప్పారు కదా. ఆయన యొక్క శరీరము రక్తము తీసుకోవాలి. తీసుకోకపోతే నీలో నీవు జీవం కలిగిన వాడివి కాదు. ఈ కారణాన్ని బట్టి మనకు రోజు ముఖ్యము కాదు, మనం తీసుకుంటున్న శరీరం ముఖ్యం. మనం ఎక్కడ ఎలాగ ఉన్నామనేది ముఖ్యం కాదు, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నది ముఖ్యం కాదు. మనము ప్రభువు శరీరము రక్తము ప్రాణం చేయటం ముఖ్యం. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మనము భవిష్యత్తు సంభవాలని మనం చెప్పుకోబోతున్నాం, చెప్పుకున్నాం. కాబట్టి ఈ యొక్క మాటలని తూచా తప్పకుండా శ్రద్ధాభక్తులతో మీ హృదయం అనే పలక మీద ముద్రించుకున్నారని నేను వింటున్నా, మీరు సవినయంగా విన్నారని, భవిష్యత్తులో సంభవించబోతున్న సంగతులను మనం తెలియజేసుకున్నాం. కాబట్టి మరి అందరూ మానక ప్రార్థన చేస్తున్నారని, అంత మాత్రమే గాక మీ కుటుంబాలకి నెమ్మది, ప్రశాంతత, మీ గుండెలకి ఆదరణ, హృదయానికి ప్రశాంతత కలుగునట్లుగా మనమందరినీ క్రీస్తు యేసు రాజ్యము కోసము నడుము గడదాం. అంత మాత్రమే గాక మీ మీద కూడా భారం ఉంది, మీరు కూడా తెలియజేసే భారం ఉంది. మీ మీద కూడా ఒక సంఘములో ఉన్న దైవ సేవకుడి మీదనే కాదండి, సంఘములో ఉన్న విశ్వాసుల మీద కూడా యేసు యేసు ప్రభు యొక్క మరణము అనేకులకి తెలియజేసే భారము మీ మీద కూడా ఉంది. మరవవద్దు. మనము భవిష్యత్తులో సంభవాలని కొన్ని మాట్లాడుకున్నాము. ఈ సంభవాలను గురించి మరి మీరు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. మీ యొక్క ఉద్దేశాలు, ప్రణాళికలు, మరి మీ యొక్క హృదయంలో ఉన్న మాటలు మరి కామెంట్ ద్వారాగాను నాతో మాట్లాడుకోండి, నాతో పంచుకోనండి. ఈ మాటల చేత మీ కుటుంబాలకి సమాధానము అనుగ్రహింపబడునుగాక. దినదినము మళ్ళా రొట్టె విరిసే రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఆమేన్, ఆమేన్.